జిల్లా కేంద్రంలో నిర్వహించిన శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రి సహకారంతో వైద్యుల పరీక్షలో 72 మందిలో 25 మంది పిల్లలకు గుండె ఆపరేషన్కి ఎంపిక. సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 5 గంటల వరకు నిర్వహించిన వైద్య శిబిరంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ప్రోత్సాహంతో సిద్దిపేట సమీపంలోని కొండపాకలోని శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రి సహకారంతో పుట్టుకతో వచ్చే హృదయ సంబంధ వ్యాధుల నిర్ధారణ శిబిరంలో 72 మంది పిల్లలకు 2D echo ద్వారా హృదయ సంబంధ పరీక్షలు నిర్వహించారు. వీరిలో 25 మంది పిల్లలకు గుండె ఆపరేషన్ అవసరం పడిందని సత్యసాయి సంజీవని ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మణి, ఆసుపత్రి ప్రతినిధి శర్మ మరియు జగిత్యాల సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ సభ్యులు కోటగిరి శ్రీనివాస్, భూమేశ్వర్ తెలిపారు. గుండె ఆపరేషన్ అవసరమైన ఈ 25 మంది పిల్లలకు త్వరలోనే దశల వారీగా కొండపాకలోని శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రిలో పూర్తి ఉచితంగా ఆపరేషన్ వైద్యం నిర్వహిస్తారని ఈ సందర్భంగా వారు వెల్లడించారు.
సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి సంజీవని హాస్పిటల్ వాళ్ళు ఈరోజు ఇక్కడ పుట్టుకతో వచ్చే గుండె సంబంధమైన వ్యాధుల నిర్ధారణ శిబిరం.